హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, చాలామంది కరివేపాకు మొక్క ఎక్కడ దొరుకుతుందో లేకపోతే కొనాలో ఇలా ఆలోచిస్తూ ఉంటారు పెంచుకోవాలంటే. అయితే నర్సరీ నుంచి తెచ్చుకుంటారు, లేకపోతే తెలిసిన వాళ్ళ ఇంటి నుంచి అయినా తెచ్చుకొని పెంచుకుంటూ ఉంటారు మొక్కని. నేనైతే దాని సీడ్స్ నుంచి ఈజీగా ఎలా గ్రో అవుతుందో నేను మీకు చూపిస్తాను. మొక్క తెచ్చుకోవడమే ఎక్కువ చూస్తూ ఉంటాం మన పరిసర ప్రాంతాలలో, మనకు తెలిసిన బంధువులైనా స్నేహితులైనా మొక్కలు తెచ్చుకొని వేసుకుంటూ ఉంటారు. కానీ పెద్ద చెట్టు ఉంటే, మనకు తెలిసిన వాళ్ళ ఇళ్ళలో పెద్ద చెట్టు ఉంటే దానికి సీడ్స్ కంపల్సరీ వస్తూ ఉంటాయి. ఇయర్లీ వన్స్ రైన్ సీజన్కి ముందు సీడ్స్ అనేది వస్తూ ఉంటాయి. ఆ సీడ్స్ బ్లాక్గా ఉంటాయి అన్నమాట, బ్లాక్గా ఈ సైజులో ఉంటాయి. అవి తెచ్చుకొని మనం వేసుకుంటే చాలా ఈజీగా జర్మినేట్ అవుతాయి అన్నమాట. మనం చూద్దాము ఎలా ఈజీగా జర్మినేట్ అయ్యాయో. మొక్క తెచ్చుకొని పెంచుకోని అవసరం లేదు, ఈ సీడ్స్ వేసుకున్నా సరే చాలా ఈజీగా జర్మినేట్ అవుతాయి. ఈ జర్మినేషన్ అనేది ఎలా అయ్యిందో చూద్దాము ఇప్పుడు. Welcome to Priya Wonder Lab. నేను ఎలా సీడ్స్ వేసానో, ఎన్ని రోజుల్లో జర్మినేషన్ అయ్యాయో మీకు చూపిస్తాను. చాలా ఈజీవే. దీనికి garden సాయిల్ ఉంటే సరిపోతుంది. మనం ప్రిపేర్ చేసుకునే garden సాయిల్ అంటే కోకోపీట్, అలాగే సాయిల్, నెక్స్ట్ వచ్చి కంపోస్ట్, ఇలా మూడు మిక్స్ చేసుకుంటే ఈక్వల్ రేషియోలో సరిపోతుంది. మామూలు సాయిల్ అన్నా పర్వాలేదు. ఇవి లేని వాళ్ళు అంటే కంపోస్ట్ లేని వాళ్ళు, కోకోపీట్ లేని వాళ్ళు కూడా ఈజీగా సీడ్స్ వేయచ్చు. అవి ఏంటంటే మనకి అవైలబుల్గా ఉండే సాయిల్లోనే మనం వేస్తే చాలా ఈజీగా వస్తాయి. నేను చూపిస్తాను నేను ఎలా వేసానో, రండి.
ఈ కరివేపాకు విత్తనాలు వేసేటప్పుడు మట్టి ఎలా ఉన్నా పర్వాలేదు. నేనైతే సాయిల్, కంపోస్ట్ అలాగే కోకోపీట్ మిక్స్ చేసిన మట్టి ఇది. ఆల్రెడీ పక్కన పచ్చిమిర్చి మొక్క, టమాటా మొక్క వస్తున్నాయి. చూస్తున్నారు కదా, సాయిల్ అనేది కొంచెం గుల్లగా ఉండాలి, అప్పుడు సీడ్స్ బాగా జర్మినేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ సీడ్స్ గురించి మాట్లాడుకుందాం. సీడ్స్ అనేది బద్దలాసిపోయి అంటే బ్రేక్ అయిపోయి ఉండకూడదు. ఇలా హెల్దీగా, స్ట్రాంగ్గా, బీటలు రాకుండా, I mean బద్దలు అయిపోకుండా ఉండే సీడ్స్ని మీరు ఎంచుకోవాలి. అప్పుడు ప్రతి విత్తనము మొలకెత్తుతుందన్నమాట. మనం ఎంచుకునే విత్తనంలోనే ఉంటుంది మొక్క ఎంత స్ట్రాంగ్గా వస్తుందా, ఖచ్చితంగా వస్తుందా లేదా అనేది. అందుకనే మంచి విత్తనాలని మనం చూజ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు విత్తనాలు చూడటానికి బఠానీ గింజంత సైజు ఉంటాయి, నల్లగా ఉంటాయి. సేమ్ బఠానీ గింజలాగే విడిపోతాయి కూడా. అంటే పగిలిన విత్తనం మనకు పనికిరాదని అర్థం. విత్తనాలు వేసిన తర్వాత ఈ పాటుని డైరెక్ట్ సూర్యరశ్మిలో పెట్టకుండా సెమీ షేడ్ ప్లేస్లో పెట్టుకుంటే మంచిది. డైరెక్ట్ ఎండ అనేది తగలకుండా చూసుకోవాలి.
కానీ కంపల్సరీ సీడ్ ఎంతైతే లావుందో అంత దానిపైన లేయర్గా సాయిల్ అనేది వేయాలి.
మనం తోటకూర లేకపోతే ఇంకా చిన్నవి గంగవావిలి అవన్నీ చాలా చిన్న సీడ్స్ ఉంటాయి. దానికి సాయిల్ వేయకపోయినా మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. కానీ కరివేపాకు మొక్కకి ఎంతైతే సీడ్ ఉందో అంత దలసరి పైన సాయిల్తో కవర్ చేయాలన్నమాట. చూసాం కదండి, సీడ్స్ వేయడానికి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా ఏ సాయిల్ ఉంటే ఆ సాయిల్లో మీరు చక్కగా సీడ్స్ వేయొచ్చు. ఇప్పుడు సీడ్స్ ఎలా మొలకలు వచ్చాయో ఎంతెంత అయ్యాయో మీకు చూపిస్తాను.
ఈ మొక్కలకు వన్ మంత్ ఏజ్ వచ్చే వరకు నేను సెమీ షేడ్లోనే పెట్టడం జరిగింది.
ఇవి వన్ మంత్ మొక్కలు అన్నమాట. సీడ్స్ వేసిన తర్వాత వన్ మంత్ అయ్యింది. వన్ మంత్కి ప్లాంట్స్ ఎలాగొచ్చాయో చూడండి. చిన్న చిన్న ప్లాంట్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా వచ్చాయి. మ్యాక్సిమం నేను వేసిన సీడ్స్ అన్నీ వచ్చాయి. కౌంట్ చేసిన అన్నీ నేను వేసిన సీడ్స్ అన్నీ వచ్చాయి చూడండి. ఇంత చక్కగా జర్మినేషన్ అవుతుంటే ఇంక మనం మొక్క ఎందుకు కొనుక్కోవడం, ఈజీగా మనమే పెంచేసుకోవచ్చు. సరదాగా పిల్లలు వేసినా సరే సరదాగా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే కంపల్సరీ సీడ్ ఎంత ఉందో అంత ఎత్తులో మట్టి వేయాలి.
మనం సెలెక్ట్ చేసుకున్న విత్తనాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ స్ట్రాంగ్ అన్నమాట. అందుకనే ప్రతి విత్తనము మొలకెత్తింది. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, బుడ్డి బుడ్డిగా చిన్న చిన్న మొక్కలు. చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంత చక్కగా జర్మినేట్ అవుతుంటే నిజంగా కరివేపాకు మొక్క పెంచడం చాలా ఈజీ అన్నమాట. కానీ కొద్దిపాటి కేర్ తీసుకుంటే సరిపోతుంది. సాయిల్ అయితే ఇలాంటి సాయిల్ అలాంటి సాయిల్ అని ఏమీ ఉండదు కరివేపాకు మొక్కకి. ఎలాంటి మట్టిలోనైనా ఈజీగా గ్రో అయ్యే మొక్క ఇది. మనమైతే రకరకాల ఆర్గానిక్ ఎరువులు ఇస్తాం కాబట్టి ఇంకా బలంగా ఈజీగా వస్తాయి.
చాలా ఈజీగా జర్మినేషన్ అయ్యాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఎక్కడైనా సీడ్స్ లభ్యమవుతే వాటిని సేకరించి తెచ్చుకొని దాచిపెట్టుకోవచ్చు. ఏ సీజన్లో వేసినా సరే చక్కగా మొక్కలు వస్తాయి. ఎన్ని కుండీల్లో అన్నా పెంచుకోవచ్చు. ఇలాగా సీడ్స్తో వస్తుంటే ఎన్ని కుండీల్లో అన్నా మనం వేసుకొని పెంచుకోవచ్చు. ఎందుకంటే curry leaf అంటేనే కంపల్సరీ కర్రీస్లో వాడే curry leaf. నాకైతే ఒక వీక్నెస్ ఉంది, ఇంట్లో కరివేపాకు లేకపోతే నాకైతే హెడ్డక్ వచ్చేస్తుంది. ఎందుకంటే కంపల్సరీ అన్ని పదార్థాల్లోని స్వీట్స్ కాకుండా ఏ పదార్థాలు అయితే వండుతానో ప్రతి దాంట్లో నేను కరివేపాకు వేస్తాను. కాబట్టి నాకు కరివేపాకు లేకపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది, ఫుల్ ఆఫ్ ఏ విటమిన్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు కూడా గ్రో చేసుకొని యూజ్ చేయండి. అన్ని రకాల మంచిది, కళ్ళకి చాలా చాలా మంచిది. నేనైతే మొక్క తేకుండా, మొక్క కొనకుండా, ఎవరి దగ్గర అడగకుండా సీడ్స్తోనే జర్మినేట్ చేశాను. కాకపోతే నేను డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో వేసాను, కుండీల్లో కూడా వేసాను. ఇప్పుడు నేను చూపించింది నాలుగో కుండీ అన్నమాట.
అవన్నీ కరివేపాకు కుండీలన్నీ కిందే ఉన్నాయి. అంటే నాకు అవైలబుల్గా కిచెన్ దగ్గరగానే పెట్టుకున్నాను, ఎందుకంటే కంపల్సరీ రెగ్యులర్గా వాడతాం కాబట్టి. మీరు కూడా సీడ్స్ తెచ్చుకొని జర్మినేట్ చేసి మీకు అవైలబుల్గా ఉండే కిచెన్ దగ్గర కరివేపాకు మొక్కలు పెట్టుకొని వాడాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ అవుతుందని నేను నమ్ముతున్నాను. అలా ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేసి తెలియచేయండి. మీకు ఈ వీడియో ఎలా పనిచేస్తుందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.